హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి మన recipe కేక్. రెండు అరటి పండ్లు, కప్పు గోధుమ పిండి, బెల్లము ఇలా అన్నిటినీ మిక్సీ పట్టేసి చాలా అంటే చాలా ఈజీగా ఈ కేక్ని అయితే మీరు కూడా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. చూస్తున్నారు కదండి, మీకు కట్ చేస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేకు. దీనికి ఓవెను, బీటర్ వీటితో కూడా పని లేదండి, చాలా సింపుల్ కేకు. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్కూల్ నుంచి ఇంటికి రావడంతో ఇది చేసి పెట్టి వాళ్ళకి పెట్టి చూడండి, ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు. ఒక చిన్న పీస్తో ఆగరండి వాళ్ళు, రెండు మూడు లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఏదైనా బాక్స్లో పెట్టేసుకున్నారంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా ఈ అరటిపండు గోధుమ పిండితోటి కేక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనము వెడల్పుగా అంటే కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. మధ్యలో ఇలాగ స్టాండ్ కానీ ఏదైనా ప్లేట్ కానీ బోర్లించేసి పైన మూత పెట్టేసి సిమ్లో ఒక్క పది నిమిషాల పాటు గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలండి. అలాగే కేక్ మనము బేక్ చేసుకోవడానికి ఇలాగ గిన్నె కానీ అల్యూమినియం గిన్నె కానీ లేదంటే మీ దగ్గర కేక్ టిన్స్ ఉంటే కనుక కేక్ టిన్ తీసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఈ ఆయిల్ గిన్నెకి మొత్తం కూడా అంటుకునే విధంగా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అడుగైతే కొంచెం ఫ్లాట్గా ఉండే తీసుకోండి. ఇలాగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే గోధుమ పిండి వేసుకుంటున్నానండి డస్టింగ్ కోసము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగ స్ప్రింకిల్ చేసుకోండి, మనకి చక్కగా ఈవెన్గా అంటుకుంటుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక చక్కగా ఆయిల్ అప్లై చేసేసి బటర్ పేపర్ పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఏదైనా పిండి ఉంటే కనుక తీసేయండి. ఇప్పుడు రెండు అరటి పండ్లు తీసుకోండి, కొంచెం పండినవి ఉంటాయి కదండి, ఇలాగ పండిన అరటి పండ్లు రెండు తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటిపండు ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు కోడిగుడ్లను అయితే తీసుకోండి. మీకు ఈ కోడిగుడ్లు ఇష్టం లేకపోతే కనుక దీని ప్లేస్లో పాలు వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఒక టూ ఎగ్స్ని అయితే ఇలాగ బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. ఎగ్స్తో చాలా ఫ్లఫీగా వస్తుందండి కేకు. అంటే మీరు ఇష్టం లేకపోతే, అంటే తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. పాలు అయితే వేసుకోండి, అది కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఆల్రెడీ మనము అరటిపండ్లు వేస్తున్నాం కాబట్టి కొంచెం మనకి స్వీట్ ఉంటుంది కదా, సో ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసుకోండి, సరిపోతుంది. అన్నిటి కూడా మీరు కొలత కోసం ఒకటే పెట్టేసుకోండి. అలాగే పావు కప్పు వరకు అయితే flavourless oil, sunflower oil కానీ లేదంటే రైస్ బ్రాన్ ఇలా ఆయిల్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకోండి. ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. అలాగే జస్ట్ ఇక్కడ వేసుకున్నది అయితే నేను నెయ్యి వేసానండి. నెయ్యి అనేది కంప్లీట్గా ఆప్షనల్, జస్ట్ ఒక్క టూ స్పూన్స్ వేసాను అంతే ఫ్లేవర్ కోసము.
ఇలాగా ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలాగ ఉండాలి, స్మూత్గా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి కప్పు గోధుమ పిండి నేనైతే ముందుగానే జల్లించి పెట్టుకున్నానండి. కంపల్సరీగా జల్లించి పెట్టేసుకోండి. గోధుమ పిండి అయితే ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి బేకింగ్ సోడా వేసుకోండి. నెక్స్ట్ దాల్చిన చెక్క పొడి కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవరు. అది కూడా పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. అలాగే ఎసెన్స్ ఎసెన్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే యాలకుల పొడి అయినా వేసుకోండి. ఒక టూ త్రీ డ్రాప్స్ నేను ఎసెన్స్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కంటిన్యూగా అలాగ మిక్సీ పట్టేశారంటే మనకి చక్కగా ఈ విధంగా ఉంటుంది బ్యాటర్. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. మీకు కొంచెం గట్టిగా ఉంటే కనుక కొంచెం పాలు వేసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా గిన్నెలోకి వేసేసుకోండి. చాలా ఈజీ అండి, నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనకి బేక్ అవటానికి టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా మీరు చూసారు కదా, అన్నీ మిక్సీలో వేసేసుకుని చకచక మిక్సీ పట్టేసుకున్నామంటే ఒక ఐదు నిమిషాలు మిక్సీ పట్టేసుకుంటే అంటే ఈ బ్యాటర్ ప్రిపేర్ అవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. మీకు ఇలాగ పైన వద్దు అనుకుంటే పిండిలో కలిపేసేసుకోండి, సరిపోతుంది. మీకు ఏవి అందుబాటులో ఉంటే, మీకు నచ్చినవి ఏవి అందుబాటులో ఉంటే వాటిని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పైన వేసేసుకోండి. జస్ట్ ఒకసారి ట్యాప్ చేసుకోండి గిన్నెనైతే. ఇప్పుడు ఆల్రెడీ మనకి స్టవ్ మీద గిన్నె ప్రీ హీట్ అవుతుంది కదా, ఆ గిన్నెలోకి ఈ చిన్న గిన్నె పెట్టేసి ప్లేట్ చూడండి ఇలాగ రివర్స్లో పెట్టేయండి. మీకు అప్పుడే చక్కగా కేక్ అనేది చక్కగా పొంగినట్లుగా వస్తుంది. పైన ఏదైనా ఇలాగ కొంచెం వెయిట్ అనేది ఆబ్జెక్ట్ పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక గంట టైం పట్టిందండి బేక్ అవటానికి. ఒక గంట తర్వాత నేను ఇక్కడ చెక్ చేస్తున్నాను. ఇలాగ ఫోర్క్ గుచ్చి, లేదంటే ఫోర్క్ కానీ నైఫ్ కానీ ఏదో ఒకటి ఇలాగ గుచ్చి చూడండి. మనకి క్లీన్గా వచ్చింది అంటే మనకి చక్కగా బేక్ అయినట్లు. ఇంకా మీకు ఏదైనా అంటుకుంటే పిండి కొంచెం వెట్గా ఉంది అనుకుంటే కనుక మరొక పది నిమిషాల పాటు అలాగే బేక్ చేసుకోండి. నాకైతే ఒక గంటకి చక్కగా బేక్ అయిపోయింది. సిమ్లో పెట్టేసుకున్నాను కదా, చక్కగా చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. కంప్లీట్గా చల్లారాలండి కేక్. చల్లారిన తర్వాత అలాగే వీటిలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి ఎడ్జెస్ లూజ్ చేసేసి పైన ఒక ప్లేట్ బోర్లు ఇచ్చేయండి. మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది కేక్ అయితే. చూడండి, ఇలాగ ఒకసారి ట్యాప్ చేశారంటే చక్కగా ఊడొచ్చేస్తుంది ఈజీగా. చూడండి ఎంత బాగా ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చిందో కేక్. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. నేను చూపించిన విధంగా యాస్టీస్ మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా ఉందో కేక్ అయితే. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని బాక్స్లో పెట్టేసుకున్నారంటే మీకు ఈజీగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.